నా పేరు పురంధేశ్వరి సార్ మా పెద్దమ్మ పేరు కూడా పురందేశ్వరి టూ థౌసండ్ ట్వంటీలో కోవిడ్ వచ్చింది కదా సార్ కంగారు పడుకోండి అందులో మా డాడీ కూడా చనిపోయినాడు కానీ గవర్నమెంట్ నుంచి మా ఏ కల్పించలేదు సార్ కరోనాలో పేరెంట్స్ చనిపోయారు సార్ ఫాదర్ చనిపోయారు అనౌన్స్మెంట్ లో మాత్రమే ఆస్తులన్నీ మా డాడీ కోసమే అమ్మేసుకొని అప్పులన్నీ కట్టేసుకున్నాం కానీ మా అమ్మకి ఇద్దరే కూతురు నేను మా చెల్లెలి మా అమ్మ నా కోసం సగం కట్టేసింది సార్ ఇప్పుడు నా చెల్లెలు సెకండ్ ఇయర్ అయిపోయింది సార్ దానికి ఎక్కడ చదివిలో మా అమ్మకేం తెలియటం లేదు సార్ ఒక్క నెల మంత్ అది హెల్ప్ చండి వన్ మంత్ అమ్మా స్కూల్ ఫీ ఎంపర్మెంట్ వి విల్ ఇంప్లిమెంట్ ఇన్ ఫుల్ స్పిరిట్ మిమ్మల్నే కాదు మీ చెల్లిని కూడా చదివించే బాధ్యత తెలుగు దేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది ఎదురు తీసుకుంటుంది నా పేరు పురందేశ్వరి సార్ మా పెద్దమ్మ పేరు కూడా పురందేశ సార్ చూడండి 2020 లో కోవిడ్ వచ్చింది కదా సార్ దగ్గర పెట్టుకోండి కంగారు పడకండి అందులో మా డాడీ కూడా చనిపోయినాడు కానీ గవర్నమెంట్ నుంచి మాకు ఏ పేరెంట్స్ చనిపోయారు ఫాదర్ చనిపోయారు అమౌంట్ ఎక్కడా కూడా రాలేదు వీళ్ళకి అనౌన్స్మెంట్ లో మాత్రమే ఆస్తులన్నీ మా డాడీ కోసమే అమ్మేసుకొని అప్పులన్నీ కట్టేసుకున్నాం సార్ కానీ మా అమ్మకి ఇద్దరే కూతురు నేను మా చెల్లెలి మా అమ్మ నాకోసం సగం కట్టేసింది సార్ ఇప్పుడు నా చెల్లెలు సెకండ్ ఇయర్ అయిపోయింది సార్ దానికి ఎక్కడ చదివిల్వ్ మమ్మకేం తెలియటం లేదు సార్ ఒక్క నెల ఓపిక పట్టమ్మా వన్ మంత్ అదే వన్ మంత్ అమ్మా స్కూల్ ఫీ రింబర్స్మెంట్ వి విల్ ఇంప్లిమెంట్ ఇన్ ఫుల్ స్పిరిట్ మిమల్నే కాదు మీ చెల్లెని కూడా చదివించే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటాను బీచ్ నా పేరు పురందే సార్ మా పెద్దమ్మ పేరు కూడా పురందేశ్వరి చూపమ్మ అందులో మా డాడీ కూడా చనిపోయినాడు కానీ గవర్నమెంట్ నుంచి మాకు ఏ బస్తి కల్పించలేదు సార్ పేరెంట్స్ చనిపోయారు సార్ ఫాదర్ చనిపోయారు అమౌంట్ ఎక్కడా కూడా రాలేదు వీళ్ళకి అనౌన్స్మెంట్ లో మాత్రమే మాకున్నాం చెప్పారు ఆస్తులన్నీ మా డాడీ కోసమే అమ్మేసుకొని అప్పులన్నీ కట్టేసుకున్నాం సార్ కానీ మా అమ్మకి ఇద్దరే కూతురు నేను మా చెల్లెలి మా అమ్మ నా కోసం సగం కట్టేసింది సార్ ఇప్పుడు నా చెల్లెలు సెకండ్ ఇయర్ అయిపోయింది సార్ దానికి ఎక్కడ చదివిల్లో మా అమ్మకేం తెలియటం లేదు సార్ ఒక్క నెల మంత్ వన్ మంత్ అమ్మ స్కూల్ ఫీ రింబర్స్మెంట్ ఇంప్లిమెంట్ ఇన్ ఫుల్ స్పిరిట్ మిమ్మల్నే కాదు మీ చెల్లిని కూడా చదివించే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది